ఏదో సంఘాల్లో పనిచేస్తూ ఒక అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వ్యక్తిని నేను. ఈరోజు ఈ విధంగా మీతో ఎంత బాగా స్పష్టంగా మాట్లాడగలుగుతున్నానంటే the credit goes to నిజంగా మాకు పరంజ్యోతి నాకు ఆ భిక్ష పెట్టాడు అన్న. నిజంగా నాలో ఏం చూశాడో నాకు తెలీదు. నారాయణ, నువ్వు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నావు అన్నాడు. నేను వచ్చి పార్టీలో కూడా కాదు, నువ్వు అసలు నేను ఎవరో తెలీదు, నువ్వు అనంతపురం ఎంపీగా పార్లమెంట్ సభ్యునిగా నువ్వు పోటీ చేస్తున్నావు. వండర్. నేను అసలు నేనేంది, పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయడం ఏంది ఒకసారి ఆలోచిస్తే, అంటే చూశాడు కమిట్మెంట్. ఈరోజు నేను అనంతపురం జిల్లాలో ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో అన్ని మండలాలకి మన ఏనుగుని పరిచయం చేశా. అదంతా కూడా అన్న యొక్క చలువ. నేను అనుకున్న మనసులో, ఎస్, అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈ విధంగా అయితే మనం ఈ విధంగా అయినా మనం ఆ అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో దాన్ని అయినా ఈ రోజు ఈ రూపంలో నేను తీర్చుకున్నానేమో. చాలా మంది నాకు ఈ జిల్లాలో, అరే నువ్వు ఎంపీగా క్యాండిడేట్, కోర్టులో కూడా జిల్లాలో ఎక్కడ పోయినా నన్ను గుర్తిస్తున్నారంటే అది బిఎస్పీ పార్టీ మరి అన్న ఇచ్చినటువంటి క్రెడిటే. కానీ నిజంగా నేనైతే నేను కష్టపడినా, మీరు కూడా చూశారు ఏ విధంగా నేను కష్టపడ్డాను, ఆ కమిట్మెంట్. అదే విధంగా నిజంగా అన్న ప్రెసిడెంట్ గా లేరు, వేరే వాళ్ళు ప్రెసిడెంట్ గా కాబోతున్నారు అని తెలిసి నేను మాట్లాడలేకపోయాను. నేను ఏంది ఇది అసలు వండర్ నాకు. అన్న జాడల్లో అన్న కమిట్మెంట్ తో మేము నడుస్తా ఉంటే ఇంత బాగా సక్సెస్ గా జరుగుతూ ఉంది రాష్ట్రంలో. బీసీ సమన్వయ కమిటీ అని, క్రిస్టియన్ కమిటీ సమన్వయ కమిటీ అని, మరి బహుజన్ లాయర్స్ అని ఇన్ని కమిటీలతోటి ప్రతి నియోజకవర్గంతో అందరినీ అన్ని కులాల్ని కలుపుకొని పోతూ ఒక మంచి ఊపులో ఉన్నటువంటి పార్టీలో ఒక నేనైతే చాలా బాగా చాలా మా ఫ్రెండ్స్ తోటి చాలా మాకు రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జి కిషన్ గారు ఉన్నారు, చాలాసేపు మాట్లాడ్డాం. ఎస్, ఎందుకు ఇది అంటే నేను అన్నతో కూడా మాట్లాడలే, ఏందిరా ఇది అనుకున్నా. ఎస్, ఎందుకంటే మన పార్టీ మనము డెవలప్ కావాలంటే ఆ స్థానంలో ఎవరున్నా ఆ పార్టీకి మనం అందరము తల వంచుకొని ఏదైతే ఆ పార్టీ హైకమాండ్ ఉందో దానికి తల వంచి పనిచేయాలి. అదే విధంగా మన బహుజన లాయర్స్ ఫోరం కూడా సపోర్ట్ చేయాలి ఆ విధంగా. ఎందుకంటే అన్నకు మేము మన ఫోరం అన్నకు రైట్ హ్యాండ్, అన్న పెట్టినటువంటి ఈ ఫోరంని ఎక్కడైనా ఎన్ని అవాంతలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా మీరు ఏదైతే ఆశయం కలగన్నారో ఆశయాన్ని మేము ఏదో నెరవేర్చేంత వరకు, ఆ లక్ష్యాన్ని చేరుకునేంత వరకు మీరు ఏదైతే లక్ష్యం అనుకున్నారో ఆ లక్ష్యాన్ని సాధిస్తామని ఈరోజు మన సమక్షంలో అందరితోటి నిజంగా మీ అందరికీ నేను, ఎందుకంటే మాకు తెలుసు అది కష్టం, ఎంత ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా మేము పడేటువంటి ప్రయత్నంలోకి అన్న పని ఈ ఈవెంట్స్ తోటి నారాయణప్ప ఎంతమంది వస్తున్నారు ఆ జిల్లాలో మొత్తం కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, ఏపీ వాళ్ళు ఎంతమంది రాగలుగుతున్నారు? ఈ విషయం ఈ ఈస్ట్ గోదావరి ఇవన్నీ వదిలేసి నేను చూసుకుంటున్నాను ప్రతి పాయింట్ వైజ్. నిజంగా మాకైతే ఎంత సంతోషం, ఎంత కమిట్మెంట్, అది కష్టపడ్డాడు తెలుసు. నేను మళ్ళీ ఇంకోటి చాలా
జిల్లాలో బ్యాంసఫ్ వాళ్ళు అడుగుతా ఉన్నారు, మీరు మేము అందరూ కలిసి పనిచేస్తున్నాం, బ్యాంసఫ్ కూడా ఎంప్లాయీస్ మనం ఇద్దరం కలిసి బాగా సపోర్ట్ చేసి మనము పార్టీకి వెన్న ఉండి పనిచేయాలి తప్పకుండా. ఎస్, మేము అదే అన్నగారితో డిస్కషన్ చేయబోతున్నాం. కాబట్టి బ్యాంసఫ్, బహుజన్ లాయర్స్ ఫోరం, బీసీ సమన్వయ కమిటీ, క్రిస్టియన్, ఈ గనక మనం సమన్వయంతో పని చేయగలిగితే ఖచ్చితంగా రాబోయే రోజులు మనమే, నో డౌట్ దాంట్లో. కాబట్టి అన్నకు మనం కనుక మన సపోర్ట్ కనుక ఉంటే ఈ ఫోరం తరఫున మేము హామీ ఇస్తున్నాం. ఈ ఫోరం తరఫున అన్న మీరు ఏ నిర్ణయం అయినా తీసుకోండి, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి మేము ఈ సమక్షంతో మేము కట్టుబడి పనిచేస్తామని నిజంగా మీ అందరి తరఫున కోరుతున్నా.